ఆర్బిఎన్ మీడియాకి స్వాగతం. నేను అమల్ రాజ్. ఏదైతే రాబోయే ఎన్నికలకి మరి అభ్యర్థులంతా కూడా సిద్ధంగా ప్రచారాల్లో ముమ్మరంగా ప్రచారం చేస్తూ ఉన్నారు. అలాగే ప్రజలు కూడా రాబోయే ప్రభుత్వం ఏ విధంగా ఉండాలని ఆలోచిస్తూ ఉన్నారో అనే అంశాలపై కేవలం ఒక పది నియోజకవర్గాల్ని మన టీం సర్వే చేయగా వచ్చినటువంటి రిజల్ట్ ఈ విధంగా ఉన్నాయి. అవి ఎలా ఉన్నాయి, ఏ అభ్యర్థి ఏ నియోజకవర్గం నుంచి గెలవబోతున్నారనే విషయాలు చూద్దాం. ముందుగా నూజివీడు నియోజకవర్గం చూస్తే ఎన్డీఏ అభ్యర్థి అంటే తెలుగుదేశం పార్టీ కొలుసు పార్థసారథి గారికి ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ ఛాన్స్ ఉన్నట్లుగా తెలుస్తుంది. అంటే ఒక ఫైవ్ పర్సెంట్ మాత్రమే అతనికి గెలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈయన కూడా వైఎస్ఆర్సీపీ నుంచి తెలుగుదేశంలోకి జంప్ అయ్యి తెలుగుదేశం పార్టీ తరఫున టికెట్ తీసుకోవడం జరిగింది. అందువలన ఆయనకి ఒక ఫైవ్ పర్సెంట్ ఎక్స్ట్రా కనిపిస్తున్నట్లుగా తెలుస్తూ ఉంది. అట్లాగే మేక ప్రతాప్ నాయన గారు, ఈయన టూ టైమ్స్ ఆల్రెడీ ఎమ్మెల్యేగా చేశారు కాబట్టి ఎంతో కొంత వ్యతిరేకత ఉంటుంది కాబట్టి అది ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పి తెలియజేశారు. అలాగే తిరువూరు నుంచి చూసుకున్నట్లయితే కొలికపూడి శ్రీనివాసరావు గారు, నల్లగడ్డ స్వామిదాస్ గారు, వీళ్ళిద్దరూ కూడా మంచి రేసులో ఉన్నారు. ఇద్దరు కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ రేసు, అంటే ఎవరు గెలుస్తారో కూడా ప్రస్తుతం చెప్పలేని పరిస్థితిలో ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అలాగే నెక్స్ట్ చూద్దాం మైలవరం. మైలవరం నియోజకవర్గం నుంచి వసంత కృష్ణప్రసాద్ గారు, ఈయన ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ అంటే ఓ ఫైవ్ పర్సెంట్ ఎక్స్ట్రానే ఈయన ముందంజలో ఉన్నట్లుగా తెలుస్తుంది. కారణం ఏంటంటే వసంత కృష్ణ ప్రసాద్ గారు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీకి వచ్చినట్లుగా మన దగ్గర సమాచారం ఉంది. అలాగే నర్లా నర్నాల తిరుపతిరావు గారు, ఈయన ఫార్టీ ఫైవ్ పర్సెంట్ తెలుగుదేశం, వీళ్ళంతా కూడా వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు, వీళ్ళు ఎన్డీఏ కూటమి అభ్యర్థులు. ఈ విధంగా చూస్తున్నట్లయితే అలాగే నెక్స్ట్ చింతలపూడి నియోజకవర్గం ఏదైతే చంద్రబాబు నాయుడు గారికి మొట్టమొదటిగా ఇచ్చే సీట్ ఏదైనా ఉందంటే సొంగ రోషన్ కుమార్ గారి ద్వారా సిక్స్టీ పర్సెంట్ తెలుగుదేశం పార్టీకి అవకాశాలు ఉన్నట్లుగా తెలుస్తున్నాయి. ఎందుకంటే మొదటి నుంచి కూడా ఈ చింతలపూడి నియోజకవర్గంలో ముందంజలో రోషన్ కుమార్ గారు ఉన్నట్లుగా తెలుస్తుంది. ఈ మధ్యకాలంలో ఆయన చేసినటువంటి సర్వీసెస్ అన్నీ కూడా వెలుగులోకి రావడంతో మరింత ప్రజల ప్రజాదరణ పొందుతూ ముందుకు సాగుతున్నట్లు తెలుస్తుంది. అలాగే కంభం విజయరాజు గారు ఫార్టీ పర్సెంట్ కేవలం, ఎందుకంటే కంభం విజయరాజు గారు లోకల్ అభ్యర్థి అయినప్పటికీ కూడా, లోకల్ వ్యక్తి అయినప్పటికీ కూడా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభావం వలన, కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభావం వలన ఫార్టీ పర్సెంట్ అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్నంత వరకు కూడా మనం తీసుకోవడం జరిగింది. ఈ యొక్క ఈ విధంగా ఈ నియోజకవర్గంలో సొంగ రోషన్ కుమార్ గారు గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే గోపాలపురం నియోజకవర్గం చూస్తే మద్దిపాటి వెంకటరాజు గారు, తానేటి వనిత గారు, ఎందుకంటే రాష్ట్ర హోంమంత్రిగా చేశారు. మరి కొవ్వూరు నియోజకవర్గం నుంచి ఇప్పుడు గోపాలపురం నియోజకవర్గం కనుక ట్రాన్స్ఫర్ అయ్యి గోపాలపురం నియోజకవర్గంలో పోటీ చేయడం జరుగుతూ ఉంది. మద్దిపాటి వెంకటరాజు గారికి కూడా ఒక ప్రత్యేకత ఉంది. ఎందుకంటే సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారి దగ్గర పనిచేసినటువంటి వ్యక్తి, మద్దిపాటి వెంకటరాజు గారు. కాబట్టి వీళ్ళిద్దరూ పోటాపోటీ. ఫస్ట్లో మద్దిపాటి వెంకటరాజు గారిపై కొంత వ్యతిరేకత ఉన్నప్పటికీ ఇప్పుడైతే వాళ్ళ యొక్క తెలుగుదేశం పార్టీ నాయకులందరూ బాపిరాజు గారు కానీ వాళ్ళంతా కూడా కలిసి పనిచేయడం ద్వారా ఫిఫ్టీ పర్సెంట్ అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ వీళ్ళిద్దరు కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్. అలాగే తానేటి వనిత గారికి చూసుకున్నట్లయితే గోపాలపురం నియోజకవర్గంలో గతంలో తెలుగుదేశం పార్టీ తరఫున పనిచేసిన అనుభవం ఉంది. ఎందుకంటే వాళ్ళ నాన్నగారు జొన్నగూటి బాపాజీరావు గారు, ఆయన కూడా పనిచేసిన అనుభవం, తెలుగుదేశం నాయకులతో సత్సంబంధాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇద్దరు కూడా పోటాపోటీగా ఉన్నట్లుగానే మనకు తెలుస్తూ ఉంది. అలాగే కొవ్వూరు నియోజకవర్గం ముప్పిడి వెంకటేశ్వరరావు గారు గతంలో ఈయన గోపాలపురం నియోజకవర్గం ఎమ్మెల్యేగా పనిచేసి ఉన్నారు. అయితే ఇప్పుడు కొవ్వూరు ట్రాన్స్ఫర్ చేయడంతో కొవ్వూరు తెలుగుదే తెలుగుదేశం పార్టీ సీట్ ఇవ్వడంతో సిక్స్టీ పర్సెంట్ ముందంజలో ఉన్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే తలారి వెంకట్రావు గారు ఏదైతే కొన్ని అనివార్య కారణాల వలన కొన్ని కేసుల్లో ఇరుక్కుపోవడం, అలాగే కొంత నెగిటివిటీ ప్రచారం జరగడంతో ఆయన వెనకంజలో ఉన్నారు. ఈ ఫార్టీ పర్సెంట్ కూడా కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది మాత్రమే అని చెప్పుకోవచ్చు. అలాగే ఇక్కడ దెందులూరు చూస్తున్నట్లయితే చింతమనేని ప్రభాకర్ గారు, ఎందుకంటే ఒక ఫైర్ బ్రాండ్, రాష్ట్ర వ్యాప్తంగా కూడా చింతమనేని ప్రభాకర్ అంటే తెలియని వ్యక్తులు ఎవరు ఉండరు. అలాగే ఇటు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి అబ్బయ్య చౌదరి గారు ప్రస్తుతం ఎమ్మెల్యేగా కొనసాగారు మొన్నటిదాకా, మరి ఆయన ముందంజలో ఉన్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ కేవలం. అయితే ఇక్కడ ఫైవ్ పర్సెంట్ అటు ఇటు అయ్యే అవకాశాలు కూడా లేకపోలేదు. చింతమనేని ప్రభాకర్ గారు కూడా మరి ప్రచారంలో దూసుకుపోతున్నట్లుగా తెలుస్తుంది. నెక్స్ట్ చూస్తున్నట్లయితే ఏలూరు నియోజకవర్గం. ఏలూరులో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ జెండా ఎగురుద్దనే చెప్తా ఉన్నారు. యాక్చువల్లీ ఇక్కడ సిక్స్టీ పర్సెంట్ వేయాలి, కానీ ఈ యొక్క ఆళ్ళ నాని గారు ఉప ముఖ్యమంత్రిగా పనిచేశారు, ఆరోగ్య శాఖ మంత్రి వర్యులుగా పనిచేశారు. కాబట్టి ఆళ్ళ నాని గారికి కూడా మరి మంచి బలం ఉంది. కాకపోతే ఏంటంటే అధికార పార్టీలో ఉన్నారు, కొంత వ్యతిరేకత ఉంటుంది కాబట్టి ఫార్టీ ఫైవ్ పర్సెంట్ అంటే దగ్గరలోనే ఉన్నారు వీళ్ళిద్దరూ కూడా. మాక్సిమం రాధాకృష్ణ బడేటి రాధాకృష్ణ గారు గెలిచే అవకాశాలు ఉన్నట్లుగా తెలుస్తుంది. అలాగే పోలవరం నియోజకవర్గం, పోలవరం నియోజకవర్గం సీట్ ఇచ్చిన దగ్గర నుంచి కూడా అన్ని సమస్యలే. కారణం ఏంటంటే జనసేన పార్టీకి ఇవ్వడమే పెద్ద సమస్య అయిపోయింది. అప్పుడు టీడీపీ వర్గీయులంతా కూడా వ్యతిరేకత చేయడం జరిగింది. బొరగం శ్రీనివాసరావు గారు, మొడియం శ్రీనివాసరావు గారు లాంటి వ్యక్తులంతా కూడా ఈయనకి చిర్రి బాలరాజు గారికి వ్యతిరేకంగా కొంతకాలం పనిచేసినప్పటికీ మరి ప్రస్తుతం ఏంటంటే నామినేషన్ వేసే సమయానికి వాళ్ళందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి అసలు ఓడిపోద్ది ఈ సీటు, పోలవరం ఖచ్చితంగా తెల్లం రాజ్యలక్ష్మి గారి సీటు అని కన్ఫర్మ్ చేసేసారు రాష్ట్ర వ్యాప్తంగా. కానీ అటువంటి సమయంలో వీళ్ళందరూ కూడా ఏకమయ్యి ఈ రోజు ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ తీసుకొచ్చారంటే ఇది కూడా వీళ్ళ కూడా మరి చిర్రి బాలరాజు గారికి కూడా గెలుపు అవకాశాలు ఎక్కువగానే ఉన్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే తెల్లం రాజ్యలక్ష్మి గారు సాక్షాత్తు తెల్లం బాలరాజు గారి యొక్క సతీమణి కాబట్టి మరి ఆయన మీద ఉన్నటువంటి వ్యతిరేకత, ఎందుకంటే ఆయన three times four times win అయ్యారు. పదిహేను సంవత్సరాలు సుమారు మరి ఎమ్మెల్యేగా పనిచేశారు పోలవరం నియోజకవర్గానికి. కానీ సరైన విధి విధానాలతో పనిచేయలేదని చెప్పి నెగిటివ్ వార్తలు చాలా వస్తున్నాయి. కాబట్టి ఛాన్సెస్ అనేవి జనసేనకు కూడా ఉన్నట్లుగా తెలుస్తుంది. అలాగే ఉంగుటూరు నియోజకవర్గం పత్సమట్ల ధర్మరాజు గారు, ఈయన జనసేన పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు. ఖచ్చితంగా అక్కడ జెండా, జనసేన జెండా ఎగురుద్దనే చెప్పాలి. వాళ్ళైతే అక్కడ ఉన్న సర్వే ప్రకారం సిక్స్టీ పర్సెంట్ చెప్పారు, కానీ మనం ఫిఫ్టీ ఫైవే తీసుకున్నాం. ఎందుకంటే ఈ ఎలక్షన్ సమయానికి అటు ఇటుగా కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి. పుప్పాల శ్రీనివాసరావు గారు వెనకంజలో ఉన్నట్లుగా తెలుస్తుంది. కాబట్టి ఇక్కడ మనం చూసిన ఈ పది నియోజకవర్గాల్లో కూడా చూస్తున్నట్లయితే ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు సీట్ ఆరు సీట్లు ఏవైతే ఉన్నాయో ఈ ఆరు సీట్లు కూడా పదిలో ఆరు ఉమ్మడి అభ్యర్థి ఏదైతే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిపి పోటీ చేస్తూ ఉన్నారో వాళ్ళకి ఆరు సీట్లు వచ్చి ఆరు సీట్లు వస్తున్నట్లుగా తెలుస్తుంది. అలాగే వీళ్ళకి వైఎస్ఆర్సీపీ వాళ్ళకి నాలుగు సీట్లు, పది ఈ పది సీట్లలో నాలుగు సీట్లు వస్తున్నట్లు తెలుస్తుంది. ఇది ఇప్పటి వరకు మన యొక్క ఈ పది నియోజకవర్గాల అనాలసిస్. మరిన్ని నియోజకవర్గాలతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాం. Thank you.